హలో అండి, ఈరోజు అయితే సింపుల్ ప్రాసెస్లో ఎగ్ అంటు పులుసు ఎలా చేయాలో చూడండి. నేనైతే దీనికోసం గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కాక జీలకర్ర, ఆవాలు ఇంకా మెంతులు అయితే యాడ్ చేసుకున్నా. ఈ మెంతులు ఎందుకోసం అంటే పులుపు వాటిలో మెంతులు యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇవి ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఆనియన్స్ అయితే పొడుగుగానే కట్ చేసుకోవాలి పులుసులోకి, అట్లయితేనే బాగుంటుంది. ఇవి కట్ చేసుకున్న తర్వాత అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జును అయితే విసుక్కొని ఆ విధంగా పులుసును అయితే వంపుకోవాలి. ఈ పుల్ పులుపు అయితే పులుపు అయితే చూసుకోవాలి. చింతపండును తగ్గట్టుగా పులుపు అయితే యాడ్ చేసుకోండి, ఆ చింతపండు పులుపు తగ్గట్టు. నెక్స్ట్ అయితే దీంట్లోకి కారము, పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. నెక్స్ట్ అయితే ఉప్పు యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ ఇంకా ధనియాల పొడి, ఇంకా మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకున్నా. ఈ మెంతి పిండి అంటే జీలకర్ర మెంతుల పిండి, జీలకర్ర మెంతుల పిండి ఓన్లీ పులుసులకే వాడతాం కదా దీన్ని. ఇదైతే యాడ్ చేసుకున్నా. నెక్స్ట్ ఇదంతా మంచిగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని మన క్యాప్ పెట్టుకొని సిమ్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని మంచిగా పొంగొచ్చేంత వరకు మరగబెట్టాలి. ఆలోపు మనం ఈ ఎగ్స్ అయితే పొట్టు తీసుకుందాము. ఈ ఎగ్స్ అయితే బాయిల్ ఎగ్స్ పొట్టు తీసుకొని మంచిగా చాకుతోటి ఘాట్లు ఘాట్లు పెట్టినామంటే ఆ పులుసు లోపలికి పోయి ఎగ్స్లోకి అయితే మంచిగా ఫ్లేవర్ అయితే తగులుతుంది. అట్లయితే మంచిగా ఉంటాయి. చాకు తోటైనా పెట్టుకోవచ్చు, నార్మల్ టూత్ పిక్ తోటైనా పెట్టుకోవచ్చు. చాకు తోటి అయితే కొంచెం ఎక్కువ పులుసు లోపలికి పోతుంది. నేనైతే చాకు తోటి పెట్టుకున్నా. అన్నీ పెట్టుకొని ఇంకా పులుసులోకి అయితే ఆ ఎగ్స్ వేసుకొని ఒక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచి ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీ అయిన ఎగ్ పులుసు అయితే రెడీ. ఇదైతే చాలా టేస్టీ ఉంటుంది. నాకైతే ఈ పులుసు చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి. అట్లనే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.